నిర్దిష్టమగు రీతి నేర్పుతోడ నడుపు సృష్టికర్త తనదు సృష్టి నెల్ల పథకంబున ప్రకృతి ప్రసరించు నెల్లెడా పరమాత్మ మేధస్సు ప్రకటమవగా. పథకంబున ప్రకృతి ప్రసరించు నెల్లెడా పరమాత్మ మేధస్సు ప్రకటమవగా. జీవనాటక కథ శివుడు వ్రాసెను ముంది దైవశాసనమెప్పుడు ధరణి చెల్లు. జీవనాటక కథ శివుడు వ్రాసెను ముందే దైవ శాసనమెప్పుడు ధరణి చెల్లు. విధి నిర్ణయమెప్పుడు వెలలేనిదని ఎంచి, విధి నిర్ణయమెప్పుడు వెలలేనిదని ఎంచి కష్ట నష్టములోర్వ కలుగు శాంతి, కష్ట నష్టములోర్వ కలుగు శాంతి. మాయగ్రమ్మి మదిని మనిషి యగముతోడ, మాయగ్రమ్మి మదిని మనిషి యగముతోడ తానే కర్తనను తరుగ తెలివి. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ విశ్వం మొత్తం కూడా అత్యంత శాస్త్ర భరితం. భగవంతుడు ఒక పెద్ద శాస్త్రజ్ఞుడు. అసలు మన శరీరాన్ని మొత్తం కూడా ఎంత సైన్స్ దాగున్నదో, ఒక చిన్న సెల్లులో ఎంతో సైన్స్ ఉంది, ఒక యాటంలో ఉన్నంత. అంతెందుకు, మన పుట్టుక మనం నిర్ణయించుకొని మన నిర్ణయం ప్రకారం జరగలేదు. మన మేధస్సు మనమే నిర్ణయం ప్రకారం ఇవ్వబడలేదు. అంతెందుకు, మన జీర్ణక్రియ మనం ద్వారా జరగటం లేదు. మన లివర్ పనిచేసే తీరు, కిడ్నీ పనిచేసే తీరు కూడా మన చేతిలో లేదు. అసలు ఈ బ్రహ్మాండమైన విశ్వంలో మనం చేయగల పనులు ఏముంటాయి? అర్జునుడి దుఃఖమంతా తాను చేస్తున్నాను అన్న భ్రమ వల్ల కలిగింది. దానికోసం కృష్ణుడు ఏడు వందల శ్లోకాలు చెప్పిన తర్వాత అర్జునుడు తాను కర్త కాదని తెలుసుకొని యుద్ధాన్ని చేయగలిగాడు, విజయాన్ని పొందగలిగాడు.
ఈ విశ్వంలో, ఇంత బ్రహ్మాండమైన విశ్వంలో మన చేతనయ్యే పని ఏమీ లేదు. మన సుఖం కోసం, మన సంతోషం కోసం భగవంతుడు అన్నీ ముందే శాస్త్రబద్ధంగా క్రమమైన పద్ధతిలో నడిపిస్తూ వచ్చాడు. మన అజ్ఞానం వల్ల మనం చేస్తున్నాము అన్న భ్రమ కలుగుతుంది. ఆ భ్రమ కూడా అవసరం కాబట్టి ఆయన పెట్టాడు. అంతా మన మంచి కోసమే చేస్తున్నప్పుడు, మన సంతోషం కోసమే చేస్తున్నప్పుడు, మనం ప్రశాంతంగా ఉండటానికి భగవంతుడు చేస్తున్నప్పుడు మన చేతిలో లేదని మనం బాధపడటం అవివేకం. ముందే నిర్ణయించబడిన ఈ జగన్నాటకం భగవంతుడు నడిపించే నాటకమని, అది మన మంచి కోసం, మన శ్రేయస్సు కోసం ఆయన చేస్తున్నాడని అనుకుంటే మనం దుఃఖం నుంచి తప్పించుకోవచ్చు, ప్రశాంతంగా జీవించవచ్చు. ఇది రామవాక్కు.